ఆహారం, మంచి జీవితం నువ్వు ఇస్తే అవన్నీ కాకుండా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటారు. ప్రజలారా, మనం ఎందుకు బతుకుతున్నాం మనకు అర్థం కావట్లే, బతకటం తెలియట్లే. కొన్ని రోజులు బ్రతికిన ఆరోగ్యంగా ఆనందంగా బతకలే. మనకిచ్చిన ఈ శరీరమే మన ఆస్తి, దేవుడు మనకిచ్చిన ఆస్తి. ఇది దేవాలయంతో సమానం. ఈ ఆలయాన్ని పాడు చేసుకోబాండి, తాగబాండి, గంజాయి తాగబాండి, సిగరెట్లు తాగబాండి, యువత తాగబాండి, పనికి మళ్ళీ చెత్త తినబాండి, క్వాలిటీ ఫుడ్ తినండి. ఏదో కడుపు నింపుకుందామని చెప్పి అలా తింటున్నారు, ఆరోగ్యం పాడవుతుంది. ఎందుకు తినటం, ఎందుకు తినటం? ఈ కల్తీ ఆహారం ప్రశ్నించరు. ఎక్కడ చూసినా గంజాయి, గంజాయి, పానుపరాగులు కంపెనీలు. ఈ ప్రభుత్వాన్ని అడగరా? నువ్వే సారా అమ్మిస్తావు, నువ్వే బ్రాంది అమ్మిస్తావు, నువ్వే గంజాయి అమ్మిస్తావు, మళ్ళీ తాగి రోడ్డు మీద కేసులు పెడతావు. డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు, డబ్బులు లాక్కుంటామే, రోడ్డు ట్యాక్సులు, వ్యాట్ ట్యాక్సులు, ఆ ట్యాక్సులు, ఈ ట్యాక్సులు. వీళ్ళు ఎవడో కట్టడు. వందల ఎకరాలు ఉన్నాయి, వాళ్ళు కన్నా ట్యాక్సీలు కడతారా? వీళ్ళందరూ ట్యాక్సీలు కడితే ఇన్ని అప్పులు ఉంటాయా? ఒక్కొక్కడికి ఒక్కో తలకాయ వచ్చి 3,50,000 అప్పు అంట. పన్నులు కట్టలేకపోతున్నారు, ఇంటి అద్దెలు కట్టలేకపోతున్నారు, బతకలేకపోతున్నారు, ఫీజులు కట్టలేకపోతున్నారు. ఏం బతుకుతారండి? ఎవడో ఈ దేవుడికి మొరపెట్టుకుంటే తప్ప వీళ్ళు మారరు, ఈ దేశాన్ని నాశనం చేసేస్తారు. ఎవరికాళ్ళు హ్యాపీగా బతకండి. ఏంటంటే నేను వాగే వాగుడు ఏదో పరిష్కారం చేద్దాం అనేమి లేదు, పరిష్కారం కాదేగా. పార్లమెంట్లో అసెంబ్లీలో దొంగలు ప్రవేశించేశారు, నరరూప రాక్షసులు ప్రవేశించేశారు. వాళ్ళని ఎవరేం చేయలేరు. ఈవీఎంలో తీసేసి బ్యాలెట్ బాక్సులు పెట్టరు. పార్లమెంట్లో, అసెంబ్లీల్లో, పంచాయతీల్లో, మండలం కోర్టుల్లో, ప్రభుత్వ యంత్రాంగంలో మొత్తం కూడా ఈ కులోన్మాదులు, మతోన్మాదులు ఉన్నారు. చావటమే, ఇంక వేరే మార్గం లేదు. కాబట్టి ఈ పరిష్కారాలు కావు. నరరూప రాక్షసుల చేతులకు వెళ్ళిపోయింది. దాని నుంచి రావాలంటే ప్రజలు రోడ్ల మీద రారు, ప్రశ్నించరు. కాబట్టి ఇదన్నీ జరిగే పని కాదు. కాబట్టి నేను దేవుని యొక్క కృపతో, దేవుని ప్రేమతో సమాజంలో జరుగుతున్న భయంకరమైన పరిస్థితులు చూసి రోజు ప్రార్థన చేస్తాను, అందరూ బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలని. ఆరోగ్యంగా బతకండి, ఆరోగ్యమే మహాభాగ్యం. కలిగిన దాంట్లో తృప్తి కలిగి ఉండండి. ఆకాశ పక్షులు చూడండి, ఆ విత్తవు కొయ్యవు కొట్టలో కూర్చుకోవు, వాటికంటే మనం శ్రేష్టమైన వాళ్ళు. రేపు గురించి చింతించబాహండి. పుట్టిన దగ్గర నుంచి చచ్చేంత వరకు టెన్షన్, టెన్షన్, టెన్షన్. కలిగిన దాంట్లో తృప్తి ఉండదు. పక్కోడు ఇల్లు కట్టాడు, నేను కట్టేయాలి. పక్కోడు ఘనంగా ఫంక్షన్ చేశాడు, నేను చేసేయాలి. పక్కోడు మంచి బట్టలు, కాస్ట్లీ బట్టలు వేసుకున్నాడు, నేను కూడా వేసుకోవాలి. కష్టపడి సంపాదించుకున్న దాంట్లో కలిగిన దాంట్లో దేవుడిస్తే రాజులాగా బతకొచ్చు. దేవుడు ఇవ్వలేదనుకోండి, ఉదాహరణ చెబుతున్నా నేను, చాలామంది మేధావులు వాళ్ళ అభిప్రాయాలు ఇవి ఇట్లాగుంటాయి.
నేను రాజులాగా బతికా, డబ్బులు పోయినాయి, కారులో తిరిగా, కారు పోయింది, ఏం చేయాలి? కారు పోయింది కదా, బండి వేసి తిరగాలి. బండి కూడా పోయింది, సాగటం దేనికి? బండి పోయింది కాబట్టి సైకిల్ మీద తిరగాలి. సైకిల్ కూడా పోయింది, నడుచుకుంటూ వెళ్ళిపోవాలి. ఎవరి కోసం బతకట్లా మనం. అప్పుడు ఆరోగ్యం పోయింది. ఇంట్లో కూర్చునైనా ప్రశాంతంగా ఆరోగ్యం కోసం మళ్ళీ తిరిగి ప్రయత్నం చేయాలి. బతకలేక చచ్చిపోతున్నారు, పెళ్ళిళ్ళు చేయలేక చచ్చిపోతున్నారు, చదువుల్లో మార్కులు రాదని చచ్చిపోతున్నారు, అవమానాలు భరించలేక చచ్చిపోతున్నారు, రకరకాలుగా ఆత్మహత్యలు చేసి చచ్చిపోళ్ళు పెరిగిపోతున్నారు, కల్తీ ఆహారం తిని చచ్చిపోళ్ళు పెరిగిపోతున్నారు. హత్యలు, మానభంగాలు, దొంగతనాలు, దోపిడీలు, కులోన్మాదం, మతోన్మాదం విపరీతంగా పెరిగిపోతుంది. కాబట్టి మన సమాజంలో బ్రతుకుతున్నామంటే పాముల మధ్యలో, తోడేళ్ళ మధ్యలో, మృగాల మధ్యలో, అంటే అడవిలో బతకటం అన్న ఈజీ. అడవిలో సింహం ఉంటుంది, తోడేళ్ళు ఉంటాయి, ఎలుగుబంట్లు ఉంటాయి. మనం వాటిని తప్పించుకొని ఏదైనా ఒక ఇల్లు కట్టుకొని చాలా జాగ్రత్తగా చీకటి పడినప్పుడు వెళ్లకుండా తప్పించుకునే నీళ్ళైనా అడవిలో బతకొచ్చు. కానీ ఈ నరరూప రాక్షసుల మధ్యలో బతకటం కష్టం. మీరు బ్రతకాలంటే పల్లెటూళ్ళే కరెక్ట్. టౌన్లకు రాబాకండి. మీరు టౌన్కి వచ్చారంటే ఆరోగ్యం పోద్ది, ఆస్తి పోద్ది, ఆ ఆనందం పోద్ది, మొత్తం పోద్ది. కాబట్టి ఈ పల్లెటూళ్ళలోనే ఉండి చక్కగా సేంద్రియ ఎరువులతో పంటలు పండించుకొని 40 బస్తాలు ఎందుకు పండించడం దేనికి, గిట్టుబాటు ధర రాకుండా అమ్ముకుంటాం దేనికి, ఆ కార్పొరేటు ఆ యొక్క సంస్థల్ని, ఆ వ్యాపారస్తులు బాగు చేయటం దేనికి, ఎందుకు వచ్చింది ఈ గోల? మనం తినటానికే కదా, తిని ఆరోగ్యంగా ఆనందంగా బతకటం కోసమే కదా. ఒక ఎకరం ఉందా, 2 ఎకరాలు ఉందా, చక్కగా సేంద్రియ ఎరువులతో పంట పండించుకోండి. 40 బస్తాలు పండే బదులు 20 బస్తాలు పండుతాయి, 20 బస్తాలు ఆరోగ్యంగా బతుకుతారు. ఒక 20 సెంట్లు 30 సెంట్లు ఒక చిన్న చెరువులా తవ్వుకోండి, చేపలు వేసుకోండి, పండించుకోండి, 4 కూర మొక్కలు పెట్టుకోండి, ఒక గేద ఒక 4 కోళ్ళు పెట్టుకోండి, చక్కగా ఆరోగ్యంగా బతకండి. అతి త్వరలోనే ప్రపంచానికి అతి భయంకరమైనటువంటి కరువు రాబోతుంది, వచ్చేసింది. ఇంకా రేపు నగదు రహిత పరిపాలన చేస్తే చూడండి, చాలామందికి ఎలా బతుకు తెలీదు. ఎంఏలు, ఎంఈడి, బీఈడీలు, పిహెచ్డీలు, ఐఏఎస్, ఐపీఎస్లు అన్నీ చేశారు. పెద్ద పెద్ద చదువులు చదివారా? అలా తెలియదు. ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ వాళ్ళు, రోబోస్, కార్లు నడుపుతున్నాయి, హెలికాప్టర్లు నడుపుతున్నాయి, వంట చేసేస్తున్నాయి. అంటే మనిషి చేసే అన్నీ కూడా కృత్రిమంగా రోబోస్ ద్వారా చేపించేసుకున్నారు. అంటే రాబోయే రోజుల్లో ఈ ధనవంతులు ఏం చేస్తారు? మనుషులు చంపేస్తారు. ఎందుకంటే మనుషులతో మాకు పని లేదు కదా. ఇప్పుడు వరకు వీళ్ళు మ్యాన్ పవర్ ఉపయోగించుకుని మనుషులు ఉపయోగించుకుని బతికారు. ఈ సోమరోళ్ళు, ఈ కులాన్ని కనిపెట్టిన వాళ్ళు, ఈ కార్పొరేట్ కంపెనీలు బాగా ధనవంతులు మనుషులను చంపే కార్యక్రమం పెట్టారండి. ఇప్పుడు ఏ మనుషులకు పని ఎందుకు ఉంచరు? ఎందుకు పొక్లేర్లు ఎందుకు కనిపెడుతున్నారు? వీళ్ళకి జీవనోపాధి లేకుండా చేద్దామనే. కూలి పని చేసుకున్నాడు, కూలి లేదు, పంటలు లేవు. ఈ పొలాలు మొత్తం అన్నీ కూడా విజయ్ మాల్యాకి, నీరవ్ మోడీకి, అనిల్ అంబానీకి, ముఖేష్ అంబానీలకి ఈ భూములన్నీ కట్టబెట్టేయాలి, రాసేయాలి, వాళ్ళకి ఇచ్చేయాలి. వాళ్ళు పండిస్తారు, మనం పండించకూడదు. అదే రైతు నూతన చట్టాలు. పంజాబ్ రైతుల నుంచి చాలామంది చచ్చిపోయారు, తర్వాత క్షమాపణ అడిగాళ్ళే. జగన్మోహన్ రెడ్డి గారు ఒక 10 మంది రైతులు కూడా పంపించలే, రైతు నూతన చట్టాలకి వేసి ఓట్లు వేసేసారు. వీళ్ళు పార్టీలు పెట్టుకుంటారండి, వీళ్ళే ఎమ్మెల్యేలు, వీళ్ళే ఎంపీలు. వాళ్ళు పార్టీలు పెట్టుకునేది దేనికంటే వాళ్ళు హోదా కోసం, వాళ్ళ పేరు ప్రఖ్యాతి కోసం. ప్రజలు ఆరోగ్యం పాడైపోయినా చచ్చిపోయిన పర్ల పట్టించుకోరు. ప్రజలకి మంచి ఆహారం ఇద్దాం, మంచి ఆరోగ్యం ఇద్దాం, చక్కగా ఉచిత వైద్యాన్ని, ఉచిత విద్యని ఇద్దాం అనేది లేదు. ప్రజలారా అడగండి, కార్పొరేట్ హాస్పిటల్ మొత్తం కూడా గవర్నమెంట్ హాస్పిటల్ విలీనం చేయమని అడగండి. కార్పొరేటు కాలేజీలన్నీ కూడా గవర్నమెంట్ కాలేజీలో విలీనం చేయమని అడగండి. రాజకీయాల్లో జనాభా ప్రాతిపదిక మీద ఇవ్వండిరా అని చెప్పి అడగండి. నువ్వు 14% ఉన్న మీరు ముఖ్యమంత్రులు అవటం ఏంటి, ఎమ్మెల్యేలు ఎంపీలు అవటం ఏంటి, మీకు అన్ని వేల ఎకరాలు ఏంటి, అంత డబ్బు ఏంటి? 85% ప్రజలకి మాకు ఎందుకు లేవు, మీకు ఎందుకు చట్టాన్ని అతిక్రమించి అంతంత డబ్బు మీకు ఎందుకు, మీ భూములు పంచండి అని అడగండి. షేర్ మార్కెట్లో డబ్బులు, అరే కష్టపడి పనిచేసుకున్నాడు భూమి లేదు, అడగండి. నేను ఎందుకు పెడతానండి వీడియో, దయచేసి విని మార్పు కోరుకుందాం, సంస్కరించుకుందాం, దిద్దుబాటు చేసుకుందాం, మార్పు కోరుకుందాం. సమాజ నిర్మాణం కోసం, భూమి కోసం, భుక్తి కోసం పోరాటం ఇదంతా. నాకేమన్నా ఉపయోగం ఉందా? ఒక్క రూపాయి నా ఆదాయం ఉందా? కనీసం లోకానికి ఉప్పుగా ఉందాం, వెలుగుగా ఉందాం.
అనేకులకు ఆశీర్వాదకరంగా, అనేకులు మేలుకరంగా మనం మాట్లాడే మాటలకి వీళ్ళు స్పందిస్తారేమో. ఈ లంచగొండ అధికారులు ఆదాయానికి మించిన ఆస్తులు ఉన్నారు. కనీసం నేను పెట్టే మా వీడియోలకి స్పందించి పేదలకు ఆస్తి పంచుతారేమోనని. యేసు ప్రభు వారు కూడా ఆయన వెళ్తుంటే బహుజనులు వెంబడించారు. నీ ఆస్తి నమ్మి పేదలకు పంచనన్నాడు. యేసు ప్రభు రొట్టి చాపిచ్చాడు ఉచితంగా. ఈ క్రైస్తవులు అలా చేయరు, సహాయం చేసే మనస్తత్వం ఉండదు. ఈ నేను పెట్టే వీడియోలు వల్ల చాలా ఉపయోగం ఉంది, ఆ విషయం అందరికీ తెలుసు. కాబట్టి ఏంటంటే రాజకీయ నాయకులకి పడదు, నేనంటే ఉద్యోగస్తులకు పడదు, పాస్టర్లకు పడదు, ఇమాం మౌజములకు పడదు, ఈ రౌడీలకి గూండాలకు పడదు, ఈ లంచగొండ అధికారులకు పడదు. పేద ప్రజలందరూ కూడా నేను పెట్టే వీడియోలు వాళ్ళ దాకా వెళ్ళవు, వాళ్ళ దాకా వెళ్ళవు. ఇవి గ్రూపులో పెడతామా వినరు. నేను పెట్టే మాటలు నాలుగు మాటలు విని ఎవరన్నా నేనేమన్నా తప్పులు మాట్లాడితేమో, తప్పులు మాట్లాడితే నన్ను ఏమైనా అరెస్ట్ చేయడం కోసం కొంతమంది శత్రువులు ఎక్కువ వింటారు నా వీడియోలు. ఎక్కడన్నా తప్పు దొరికితే అవమానపరుద్దాం, వీడిని లోనేపిచ్చేద్దాం అని ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ళు, శివశక్తి వీళ్ళు వింటారు. ఫోన్లు చేసి నన్ను తిడతాకి, నా మీద కేసులు పెట్టడానికి, నన్ను చంపడానికి ఏమైనా కారణాలు దొరుకుతాయేమోనని. ఈ పాస్టర్లు అసలు వినరు. ఎందుకంటే నేనంటే పడదు అసలు. పాస్టర్లకు పడదు, క్రైస్తవులకు పడదు, ముస్లింలకు పడదు, ఎవరికి పడదు. యథార్థవాది లోక విరోధి అన్నట్టు ఎవరికి పడదు. కాబట్టి దయచేసి చెబుతున్నా, మీరు ఓర్పుగా వినండి. నా ప్రతి మాట విలువైన మాటలే, నా మాటలు కాదు, దేవుని మాటలే. దేవుని కృపతో, దేవుని ఆత్మతో, దేవుని ప్రేరేపణతో, దేవుడి జ్ఞానంతో చెబుతున్నా కానీ నా సొంత జ్ఞానం కాదు. నేనేం పెద్ద చదువుకున్నవాడు కూడా కాదు. దేవుని ప్రేమతోనే చెబుతున్నా. ప్రతి మాట దిగ్గొట్టిన మేకే, ప్రతి మాట జుంటుతేనే దారుల కన్నా మధురమైన మాటలే. ఎందుకంటే నాయి కాదు. నేను ఈ పట్టణం అభివృద్ధి కోసం, పట్టణ సంక్షేమం కోసం ఎన్నో వీడియోలు చేశా. ప్రభుత్వం పట్టించుకోవాలా, కుక్కల్ని చంపండి అది పట్టించుకోవాలా, రోడ్ల మీద ఆవులు పట్టించుకోవాలా, దోమలు పట్టించుకోవాలా, డ్రైనేజీ పట్టించుకోవాలా, ఏం పట్టించుకోవాలా? వాళ్ళు పట్టించుకోరు. ప్రభుత్వం పట్టించుకోదు, ప్రభుత్వ యంత్రాంగం కూడా పట్టించుకోదు. అందుకే చెబుతున్నా ప్రజలారా, నాన్నదమ్ములారా, అక్క చెల్లెలారా, నా ప్రియమైన బిడ్డలారా, మచిలీపట్నం సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా చెబుతున్నా, యావన్ మంది భారతీయులు చెబుతున్నా, బ్రతకటం నేర్చుకోండి చాలు. పిల్లలు కూడా బ్రతకటం నేర్పించండి చాలు. కోటి రూపాయలు సంపాదించిన బతకడు, చచ్చిపోతున్నాడు. చాలామంది చూడండి, మనశ్శాంతి లేక బతకలేక చాలామంది కోట్ల రూపాయలు ఆస్తున్నోడు కూడా ఆత్మహత్యలు చేసి చచ్చిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఉదాహరణకు ఒక సామెత చెబుతాను. సామెతలు మీ తెలియని ఏముంది, టైం వేస్ట్ ఎందుకు. కానీ ఒక స్నేహితుడి ఇంటికి మధ్యాహ్నం భోజనం టైంలో వెళ్ళాడు. స్నేహితుడు భోజనం చేస్తున్నాడు, చేపల కూరతో భోజనం చేస్తున్నాడు. స్నేహితుడు ఆ టైంలో భోజనం టైంలో భోజనం తిన్నావరా అని అడగల స్నేహితుడు. మంచి స్నేహితుడు. ఈరోజు నేను నా స్నేహితుడికి భోజనం పెడితే వీడు రేపు మళ్ళీ పని చేయడు. కాబట్టి ఏంటంటే పని చేయటం, బతకటం నేర్పుదాం, ఆహారాన్ని ఎలా సంపాదించుకోవాలో నేర్పుదాం అనుకొని భోజనం చేసిన తర్వాత స్నేహితుడితో, నేను ఉదయాన్నే వెళ్ళాను, గేలం పట్టుకున్నా, చేపలు పట్టుకున్నా, కొంత కూరకు తీసుకున్నా, కొన్ని అమ్ముకున్నా, భోంచేసా. నాతో పాటు రా, నీకు చేపలు పట్టడం నేర్పుతా, అంటే బతకటం నేర్పుతా రా అని చెప్పి తీసుకెళ్ళాడు. చేపలు పట్టుకున్నారు, కొన్ని అమ్ముకున్నాడు, కొన్ని తీసుకెళ్ళాడు, కూర వండుకుని తిన్నాడు. ఆ రోజు ఆ స్నేహితుడిని మనసులో తిట్టుకున్నాడు. ఈ భోజనం టైంలో స్నేహితుడు భోజనం టైంలోకి వచ్చే భోజనం చేసామని కూడా అడగట్లేదు వీడు అని చెప్పి మనసులో తిట్టుకున్నాడు. ఆ తర్వాత ఆ మంచి స్నేహితుడు భోజనం పెడితే ఈ రోజుతోనే వాడు తింటాడు, బతకడం తెలియదు ఆడికి. బతకడం నేర్పాలి, కష్టపడటం నేర్పాలి, వేటాడటం నేర్పాలి, డబ్బు సంపాదించడం నేర్పాలి అని చెప్పి చక్కగా తీసుకెళ్ళాడు. గేలం వేశారు, చేపలు పట్టుని బతకడం నేర్పాడు. ఆ వ్యక్తే జరిగిన సంఘటనే. ఆ వ్యక్తే గేలం వేసి చేపలు పట్టాడు, తర్వాత వల కొనుక్కున్నాడు, వల వేసి చేపలు పట్టాడు, తర్వాత చిన్న నావ కొనుక్కున్నాడు, చేపలు పట్టుకున్నాడు, అమ్ముకున్నాడు, అలాగే బోటు కొనుక్కున్నాడు, పెద్ద వ్యాపారవేత్త అయ్యాడు. అలాగే పిల్లలకి బతకటం నేర్పండి. ఎన్ని చదువులు చదువుకున్న ఉద్యోగాలు లేవు, వ్యాపారాలు లేవు, ఏమీ లేవు. మంచి ఆహారం, మంచి ఇల్లు, మంచి గాలి, మంచి వెలుతురుతో ఆరోగ్యంగా బతకండి. పల్లెటూళ్ళలోనే ఉండండి, కొండ ప్రాంతాల్లో ఉండండి, పంటలు పండించుకోండి. కోటి విద్యలు కూటి కోసమే. ఎన్ని నువ్వు 100 కోట్ల రూపాయలు పెట్టి ఇల్లు కట్టుకున్నా, పట్టు పరుపు మీద పడుకున్నా నీకు నిద్ర పట్టదు.
ఏం సుఖం? కంటి నిండా మంచి, కడుపు నిండా అన్నం, కంటి నిండా నిద్ర, మంచి ఆరోగ్యం. ఇది మనిషి జీవిత విధానం. ఏమీ లేదు. ఆరోగ్యం లేకపోయినా పర్వాలా, మంచి ఆహారం లేకపోయినా పర్వాలా, మంచి బిల్డింగ్ కావాలి, నేను ఎమ్మెల్యే అయిపోవాలి, ఎంపీ అయిపోవాలి, పేరు తెచ్చుకోవాలి. ఏం బతుకండి ఇది? దరిద్ర బతుకు. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యంగా బతకండి. మీ పిల్లలకి ఆరోగ్యంగా ఉండో నేర్పండి. పుట్టిన దగ్గర నుంచి చచ్చేంతవరకు ట్యాబ్లెట్లు, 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 డాక్టర్ల దగ్గరికి, మెడికల్ షాపుల దగ్గర తిరుగుతున్నారు. ఏమన్నా సుఖం ఉందా? ఏమన్నా ఆనందం ఉందా? నేను ఇంత ధైర్యంగా ఇంత చెబుతున్నా అంటే నేను దేవుని కృపతో బతకటం నేర్చుకున్నా. నా చిన్నప్పటి నుంచి కూడా బతకటం నేర్చుకున్నా. లేకపోతే నాకు వచ్చిన బాధలు ఇట్లు ఇప్పుడు చచ్చిపోయేవాడిని. ఎట్టగానే బతుకు, రాజుగానే బతుకుతా, రాజులాగా బతకగలను. ఆహారం ఉన్నప్పుడు ఎలా ఉండాలో తెలుసు నాకు, ఆహారం లేనప్పుడు ఎలా ఉండాలో తెలుసు, దరిద్రంగా ఉన్నప్పుడు ఎలా ఉండాలో తెలుసు, ఐశ్వర్యవంతుడు ఉన్నప్పుడు ఎలా ఉండాలో తెలుసు. అది నాకు దేవుడు నేర్పాడు. కాబట్టి ఎన్ని కష్టాలు ఉన్నా, ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఎన్ని అనారోగ్యాలు ఉన్నా, ఎన్ని బలహీనతలు ఉన్నా, ఎన్ని అప్పులున్నా ఎవరు కూడా చచ్చిపోబాండి, బాధపడమడి. ఎవరి కోసం ఎవడు బతకట్లా, లోకం కోసం మనం బతకట్లా. ఎవడో ఏదో అనుకుంటాడు అని ఎవరి కోసం బతకబాండి, ఎవరి కోసం పెళ్ళిళ్ళు చేసుకోబాండి, ఎవరి కోసం పేరు కోసం, ప్రఖ్యాతి కోసం ఉద్యోగాలు, పేరు కోసం బతకబాండి. నీకు లేని ఆనందం ఎవరి కోసం ఎందుకు? ఎవరి కోసం ఎందుకు నువ్వు తిప్పలు పడాలి? నీ మట్టుకు నువ్వు చూసుకో, అద్దం ముందు చూసుకో. దేవుడు నీకు ఇచ్చిన శరీరం, ప్రాణం, ఆత్మ, శరీరం నీకు ఇచ్చాడు. ఆరోగ్యంగా ఉండు. నీవు, నీ భార్య, నీ బిడ్డలతో సుఖంగా ఆనందంగా ఉండాలంటే నువ్వు క్వాలిటీ లైఫ్ చూసుకో. సమాజం ఎలా ఉందో సమాజం గురించి ఆయన చూస్తే నాశనం అయిపోతారు. లోకాన్ని అనుసరించొద్దని బైబిల్ చెబుతుంది. వాళ్ళు లేచిన కాడి నుంచి ఏం ఆలోచిస్తారు అంటే సకల జనులకు మాట్లాడుతున్నా, ఎవరి కోసం వద్దు. మానసికంగా ఆరోగ్యంగా ఉండాలి. అప్పుడు మనకి ఏ టెన్షన్ లేకపోతే ఏ రోగం రాదండి. కలిగిన దాంట్లో తృప్తిగా ఉంటే ఆరోగ్యంగా ఉంటాం, ఆనందంగా ఉంటాం. కాబట్టి నేను బతకటానికి ఎందుకురా తొందర, బతుకంతా చిందరవందర అని ఘంటసాల గారి పాట. ఏముండదు, చివరికి చచ్చిపోతే 6 అడుగులు స్థలంలో మట్టిలో పాతేసేస్తారు. మనకున్నటువంటి ఈ అందం, సౌందర్యం, ఈ చక్కని సెంట్లు, సువాసనలు ఏముండవు. చివరాగా తీసుకెళ్ళి మట్టిలో పెట్టేస్తే కుళ్ళిపోద్ది, పురుగులు పట్టేద్ది, ఏముండదు ఈ శరీరం. బతుకున్నంతకాలం అన్నా చక్కగా ఆరోగ్యంగా ఆనందంగా బతకండి అని చెప్తున్నా. బతకటానికి ఎందుకురా తొందర, ఎవరో వస్తారు ఏదో తెస్తారు ఎదురు చూసి మోసపోవద్దు. ఎవరి జీవితానికి వాళ్ళే బాధ్యులు. మనం తల్లి గర్భంలో 9 మాసాలు ఉండి బయటకు వచ్చాం. మంది మార్బలంతో ఎవడో రాలే ఈ భూమి మీదకి. ఎవడికాడ ఒంటరికి వచ్చాడు, ఒంటరిగా పోవాల్సిందే. చచ్చిపోయేప్పుడు నా స్నేహితులారు నాతో పాటు రండి ఎవడు రాడు.
ఎవడొస్తాడు? కాబట్టి ఏంటంటే క్వాలిటీగా బతకండి, క్వాంటిటీగా బతకండి, ఆనందంగా బతకండి, కలిగిన దాంట్లో తృప్తి కలిగి ఉండండి, ప్రభుత్వాన్ని నమ్మబాకండి. ఈ డిజిటల్ ఇండియా నగదు రహిత పరిపాలన అడ్డుకోండి. రాబోయే రోజుల్లో అందరూ కూడా బొచ్చి పట్టుకుని అడుక్కోవాల్సి వస్తుంది. ఈ నరేంద్ర మోడీని అడుక్కోవాల్సి వస్తుంది. 140 కోట్ల మందికి భోజనం నేనే పెడతానంటాడు, నేనే దేవుణ్ణి అంటున్నాడు, నేను విశ్వగురువుని అన్నాడు, యుగ పురుషుణ్ణి అన్నాడు, అవతార పురుషుణ్ణి అన్నాడు. కాబట్టి చెబుతున్నా, దయచేసి అందరూ కూడా మోడీ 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 అంటున్నారు, కానీ ఇది భారతదేశం అంటలా. 140 కోట్ల మందికి ప్రజల మీదకి దుష్ట శక్తులు పంపించాడు. పాలకులు నమ్మబాకండి. చివరాఖరి 140 కోట్ల మంది జనులు బొచ్చి పట్టుకుని అడుక్కునే పరిస్థితి వస్తుంది. ఏమో అడుక్కుంటే పెద్ద విషయం కాదు, కానీ రేపు నగదు రహిత పరిపాలన మొత్తం ఒకసారి 2028కి ఓ పెద్ద గ్రహశకలం భూమిని ఢీకొంటుందంట. ఆకాశంలో కొన్ని శాటిలైట్స్ మొత్తం పోతున్నాయి, సముద్రంలో ఉన్నటువంటి కేబుల్స్ పోతాయి, నెట్ ఒక్కసారి అయిపోతాయి. మీ బ్యాంక్ బ్యాలెన్స్లో చూసుకుని ఆనందిస్తున్నారు కదా, నాకు కోటి రూపాయలు 4 కోట్లు ఉన్నాయని మొత్తం పోతాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అదే. రాబోయే రోజు కొత్త చట్టాలు తీసుకొస్తున్నారు, ఎవడో పట్టించుకుంటలా. నువ్వు 1,00,000 రూపాయలు నీ అకౌంట్లో ఉంటే ఆ నెల రోజుల్లోనే నువ్వు వాడుకోవాలి. నెల రోజుల్లో నువ్వు వాడుకోలేదనుకో గవర్నమెంట్ తీసుకుంటుంది. ప్రపంచీకరణ అయిపోయింది. ఈరోజు మన దేశం వరల్డ్ బ్యాంక్ చేతిలో ఉంది. వరల్డ్ బ్యాంక్కి అమ్ముడుపోయింది, అమ్మేశారు. ఇప్పుడు ఉదాహరణకి బ్యాంకులో మనం ఇల్లు తాకట్టు పెట్టి బ్యాంకులో డబ్బులు తెచ్చుకుంటాం. అప్పు కట్టకపోతే ఏం చేయాలి? ఇల్లు ఇచ్చేయాలి. అప్పు కాకపోతే భారతదేశాన్ని ఇచ్చేయాలి వాళ్ళకి. వరల్డ్ బ్యాంకుకి తాకట్టు పెట్టేశారు. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్కి ఒప్పందాలకి సంతకాలు పెట్టేశారు, వెళ్ళిపోయారు వీళ్ళు మొత్తం. ఎందుకంటే రేపు రాబోయే రోజుల్లో భయంకరమైనటువంటి తెగుళ్ళు రాబోతున్నాయి. మొన్న కరోనాలో చాలామంది చంపారు, వ్యాక్సిన్లు వేసి చంపారు. ఎందుకంటే కలవరపడబాండి. యేసు క్రీస్తునందున్న వాళ్ళకి ఐగుప్తీలకు వచ్చిన తెగులు ఏ తెగులు రానివని అన్నాడు. లోకంలో ఉన్నవాడి కంటే మనలో ఉన్నవాడు గొప్పవాడు, క్రైస్తవులు చెబుతున్నా. కాబట్టి వ్యాక్సిన్ వేయించుకున్నా క్రైస్తవులకు వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు, దేవుడు కాపాడతాడు. ఏ దేవునిలో లేని వాళ్ళకి చెబుతున్నా, వ్యాక్సిన్లు చంపడానికి వేశారు. ఆరోగ్యంగా ఉన్న నాకు తెలిసిన వాళ్ళు చాలామంది వ్యాక్సిన్లు వేసుకున్న వెంటనే చచ్చిపోయారు, రెండో రోజు చచ్చిపోయారు. కాబట్టి బాగా ఆలోచించండి. మనం మచిలీపట్నం పరిధిలో నూతిలో కప్పకి ఇదే ప్రపంచం అనుకున్నట్టు మచిలీపట్నం పరిధిలోనే ఆలోచించబాకండి. ఈ మన భారతదేశం ప్రపంచం చేతుల్లోకి వెళ్ళింది. వన్ వరల్డ్ గవర్నమెంట్ రాబోతుంది.
ప్రపంచానికి ఒక్కడే పరిపాలిస్తాడు, ఈ భారతదేశానికి మొత్తానికి నేనే పరిపాలన చేస్తానంటున్నాడు నరేంద్ర మోడీ. దానికి ఓకే అంటున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటాడు, జమిలీ ఎలక్షన్ పెట్టేసేయండి, ఈవీఎంలు పెట్టి నన్ను మళ్ళీ ముఖ్యమంత్రి చేసేయండి, మళ్ళీ చంద్రబాబు నాయుడు మీద పగ తీర్చుకుంటా అంటాడు. ఆయన ఏంటి, ఆయన ఈవీఎంల ద్వారా వచ్చారన్న సంగతి వీళ్ళందరూ తెలుసు, కాంగ్రెస్ పార్టీ నుంచి అందరూ తెలుసు. ఈవీఎంలు తీయమంటే తీరు. ఓట్లు ఎవరికి వేస్తున్నారు మీరు ఇంత అమాయకంగా? నువ్వు వేసిన ఓట్లు పడుతున్నాయా? వాళ్ళే గుద్దుకున్నారు, వాళ్ళే తెచ్చుకున్నారు కదా. ప్రజలారా, ఈ పరిష్కారం కావు. పార్లమెంట్లో చట్టాలు, రాజ్యాంగాన్ని వద్దంటున్నారు ఈరోజు. కులాలు కావాలి, మతాలు కావాలి, మేము బ్రహ్మపుత్రులం, వేప నుండి నేను కులాన్ని కనిపెట్టా, నేను అడుక్కున్నా సరే నాకు గౌరవం ఇవ్వాలి, మా పేద వేప నుండి వచ్చానమ్మా, నాకు అన్నం పెట్టండి అమ్మా అంటే కులం పేరు చెప్పుకుని అడుక్కునేవాడు ఎవడు ఉన్నాడంటే వేపనాడే. సిగ్గుండదు, కులాన్ని కనిపెట్టాడు, సిగ్గులేని బతికిపోతున్నాడు. అందనట్ల బ్రాహ్మణులకు నేను వ్యతిరేకిని కాదు, బ్రాహ్మణ వాదానికి విరోధిని నేను. కాబట్టి ఏం కులాలండి, ఏం కులాలు? నా ముఖం మీదే ఉండరా, నేను ఎవడో మీకు తెలుసా? నేను చెప్తేనే కదా. మాలాది మాలోడు, మాదిగోడు, ఎరుకులోడు, యానాదోడు, కుమ్మరోడు, కమ్మరోడు, ఏంటిది దరిద్రం? హ్యాపీగా బతకండి, సంతోషంగా బతకండి. ఈ రోజు ఉన్నాం, రేపు ఉంటాం అని గ్యారంటీ ఏమైనా ఉందా? రాత్రి రాత్రి 2004లో సునామీ వచ్చింది కదా, 2019లో కరోనా వచ్చింది కదా, దీని తాత లాంటివి వస్తే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషను ఒక ప్రజల్ని చంపే ఒక వ్యాక్సిన్ తయారు చేశారు. చాలామంది చచ్చిపోబోతున్నారు. వ్యాక్సిన్ లేపించుకోబాండి, నమ్మి ప్రతి ఓ ట్యాబ్లెట్ వేసుకోబాండి. తలనొప్పి వస్తే ట్యాబ్లెట్, కడుపు నొప్పి వస్తే ట్యాబ్లెట్, అన్ని ట్యాబ్లెట్ వేసుకుని చచ్చిపోతారు తొందరగా. మొత్తం కల్తీ మందులే, ఎక్స్పైర్డ్ అయిపోయిన మందులు అమ్ముతున్నారు, కల్తీ మందులు అమ్ముతున్నారు. కార్పొరేట్ హాస్పిటల్లో ఉన్న వాళ్ళందరూ కూడా వీళ్ళు చంపడానికి ఉన్నారు, వీళ్ళకి డబ్బు కావాలి. అడగండి, గవర్నమెంట్ హాస్పిటల్కి కూడా వెళ్ళబాండి, ఎక్కడికి వెళ్ళి చస్తారు. సాధ్యమైనంత వరకు క్రైస్తవులు మోకరించి ప్రార్థన చేసుకొని శరీరానికి ఏ ఆహారం పడతలేదు అది మానేసి కొన్నాళ్ళు బతికినంతకాలం ఉన్న ప్రశాంతంగా బతకండి. శరీరానికి హానికరమైన తినడం దేనికి, చావటం దేనికి, ట్యాబ్లెట్లు వేసుకుంటే దేనికి, హాస్పిటల్కి వెళ్ళడం దేనికి? ప్రభుత్వం పట్టించుకోదు. ప్రభుత్వం ప్రజలు ఆరోగ్యంగా ఉండకూడదు, ఆరోగ్యంగా ఉంటే వీళ్ళు ప్రశ్నిస్తారు, తెలివితేటలు వస్తాయి. ప్రజలు తెలివితేటలుగా ప్రశ్నించకూడదంటే వీళ్ళకి ఆరోగ్యాలు పాడు చేసేయాలి. ఏం చేయాలి ఏంటి, ఏం చేయాలి? గంజాయి అమ్మాలి, హెరాయిన్, కొకైను అమ్మాలి, మత్తు పదార్థాలు కైనీలు అమ్మాలి. వీళ్ళకి రోగాలు తొందరగా చచ్చిపోవాలి. చచ్చిపోవటానికి తప్పితే మీరు ఏమన్నా ఆలోచిస్తున్నారా?
ఏం ఆలోచన లేదు. కాబట్టి దయచేసి చెబుతున్నా, ఇక మనం ఎంత మొత్తుకున్నా ఎవడు బాగు చేయలేడు. ఎవడికాడే ఆనందంగా బతకండి. కానీ కనీసం ఈ రోజు లేని ఆనందం రేపు ఎక్కడ వస్తుంది? ఈరోజు టెన్షన్ పడతావు, టెన్షన్ పడతావు, టెన్షన్ పడతావు, బీపీ వస్తుంది, షుగర్ వస్తుంది, ట్యాబ్లెట్ వేస్తావు, డాక్టర్ దగ్గరికి వెళ్తావు. ఏం బతుకు ఇది? ఎందుకు ఈ దరిద్రం? ఒక ఇవాంజలిస్ట్కి చెబుతున్నా, ఒక సువార్థికుడికి చెబుతున్నా, దేవుని ప్రేమతో చెబుతున్నా, దేవుని కృపతో చెబుతున్నా, హ్యాపీగా బతకండి. ఒక మచిలీపట్నం సంక్షేమ సంఘం అధ్యక్షుడు చెబుతున్నా, ఈ ప్రభుత్వాలు ప్రజల్ని నాశనం చేసేస్తారు. వాళ్ళకి కావాల్సింది పదవులు, డబ్బు. ప్రజలు ఏమైపోయినా పర్వాలా, మీ సాధ్యమైతే అడగండి ప్రజలారా, అడగండి. వాటి సోషల్ మీడియా మాధ్యమాలు అడగండి. గవర్నమెంట్ హాస్పిటల్ ఉన్న దేనికి? పేద ప్రజల కోసం కదా. మరి పేద ప్రజల కోసం పెట్టినప్పుడు మళ్ళీ కార్పొరేట్ హాస్పిటల్ మీరు ఎందుకు పెట్టారు? ధనవంతులకు పెట్టారు. మరి 1G Aarogyasri ఎందుకు పెట్టారు? ఆ డబ్బు గలవాడికైతే పెట్టుపోని, ఆడి ఆరోగ్యశ్రీ డబ్బు గలవాడికి పెట్టు. ఆరోగ్యశ్రీ పెట్టి 100 ఎకరాలు ఉన్నవాడికి కూడా ఫీజు రింబర్స్మెంట్ ఇచ్చి చదివిచ్చేసాడు రాజశేఖర రెడ్డి. ఆయన దేవుడు అంటున్నారు, దేవుడో రాముడు అంటున్నారు. మొత్తం నాశనం అయిపోయింది కదా. ఉద్యోగాలు ఉన్నాయా? రిజర్వేషన్లు ఉన్నాయా? కొట్టు చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ, బీజేపీ, ఈ మొత్తం ప్రాంతీయ పార్టీలు నాకు తెలిసి ఏమన్నా యథార్థంగా ప్రజలకి ఈ మేలు చేద్దామని పెట్టిన పార్టీ ఉందంటే ఆంధ్రాలో ఒక్క తెలుగుదేశమే కనపడుతుంది. అనొచ్చు, లోపాలు లేని వాళ్ళు ఎవరు లేరు. ఎన్టీ రామారావు గారు ఆయన ప్రభుత్వంలో 160 గజాలు ఇచ్చాడు స్థలం, రూపాయికి బియ్యం, కేజీ బియ్యం. మద్య నిషేధం అన్నాడు. ఎవడన్నా అన్నాడా? మద్య నిషేధం కొన్నాళ్ళు జరిగింది. ఈ భారతదేశంలో ఢిల్లీ రాజధాని సింహాసనం ముందు సింహగర్జన చేసి ఆంధ్రుల ఆత్మ గౌరవాన్ని కాపాడి ఈరోజు భారతదేశాన్ని దిక్సూచిగా భారతదేశంలో ప్రాంతీయ పార్టీలు జీవం పోసినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే తెలుగుదేశం పార్టీ. నేను తెలుగుదేశం ఏం కాదు, పార్టీ పెట్టుకున్న పార్టీ ఎజెండా ప్రజలకు ఉపయోగపడేట్టుగా ఉండాలి. కాబట్టి తెలుగుదేశంకి అండి వైసీపీకి అండి అని అంటానికి నేనేమి చేయట్లా. పోయింది, మొత్తం పోయింది. ఇక జమిలీ ఎలక్షన్ జరిగితే నరేంద్ర మోడీ నియంత అయిపోతాడు, నగదు రహిత పరిపాలన పెడతారు. ఇక డబ్బులు ఉండవు, ఉద్యోగాలు ఉండవు, వ్యాపారాలు ఉండవు, పనులు ఉండవు, ఆహారం ఉండదు.